Pleasant morning to Honourable Principal District Judge Madam, Honourable First Additional Judge, Officers okay, and other gathering present here for inaugural session of National Loka with The leadership of yes. Street and Session Judge Madam has hold several meetings with all the stakeholders wherein all judicial officers are trying their best with the cooperation of cases are settled today. Even, Even cyber crime in this Lokadalu. श्री रविंदर नायु श्री श्रवण गेट फॉर दिसोद बाबू फ्यूचर ఇంకా మీరు ఎప్పుడు కూడా గొడవలు పడద్దు మళ్ళీ కొడుకు రావాలి సరేనా సెటిల్ చాలా మంచి పండితే మీరు సెటిల్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా సరేనా మళ్ళీ గొడవలు for advocates. I swear Thank you, sir. Thank you. ఉండడం అంటే రాజా మార్గం అని ఉన్నత న్యాయస్థానాలు కూడా భావించడం వల్ల ఏవైతే కాంప్రమైజ్ చేసుకోదగ్గ కేసులు ఉన్నాయో అవి చేసుకుంటే మనము మన భావితరాలు కూడా బాగుంటారు లేదంటే ఈ రైవల్ని ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది ఈ శత్రుత్వాన్ని ఎన్నిమిటీని ఈ ఈ స్పర్ధలను ఇవన్నీ మనం ముందు తరాలకు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం ఇప్పుడు కనుక మీరందరూ మీ కుటుంబంలో కానీ మీ లోకాలిటీలో కానీ మీ జిల్లాలో కానీ కేసులు సెటిల్ చేసుకున్నట్టయితే ముందు తరాల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీస్ అందరూ కలిసిమెలిసి ఉంటారు బాగుంటారు ఒక మంచి జరుగుతుందంటే ఇదో పక్కన పెట్టి యూ హెవ్ టు వాక్ అండ్ ఎక్స్ట్రా మైండ్ దానివల్ల మనం ఏం తగ్గిపోతాం మనకి మంచి జరుగుతుంది మనకి భావితరాల తరాల వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది ఇంట్లో కూడా కుటుంబ కలహాలు ఫ్యామ్ పార్టీషన్ కానీ ఏమైనా ఉన్నట్టయితే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవాలి అండ్ మీకు ఇక్కడికి వస్తే సెటిల్ చేయడానికి ఇక్కడ ఒక బెంచెస్ ఉంటే మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి మీతో మాట్లాడడానికి ఇద్దరికి న్యాయం చేయడానికి సో మీరందరూ కూడా వచ్చి క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ ఏమున్నా కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకోవచ్చు ఏడు బెంచెస్ ఉన్నాయి ఈరోజు ఈరోజే కాదు ప్రతిరోజు అప్పుడు మీరు సెటిల్మెంట్ అవుతే చేస్తాము ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవి క్లియర్ చేసి చేయడం జరుగుతుంది న్యాయపరంగా చట్టపరంగా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ మీ డౌట్స్ క్లియర్ చేసి మీ ఇద్దరికి అనుకూలంగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది మనకి యూనిటీ ఇంకా చెప్పినట్టుగా యూనిటీ అనేది ఇంపార్టెంట్ మన ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ మన జిల్లాలో కానీ అందరం కలిసి ఉండాలి కలిసి ఉంటే కలదు సుఖం ఇంకా ఈ లోకాలకి మన ఎస్టీ గారు అడిషనల్ ఎస్టీ గారు పోలీస్ కానిస్టేబుల్స్ మన సెక్రటరీ మేడం చాలా కాన్స్టెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నారు మ్యాజిస్ట్రేట్స్ వీళ్ళందరి శ్రమ లేకుండా ఇది పాసిబుల్ అయ్యేది కాదు అండ్ మన బార్ అసోసియేషన్ మెంబర్స్ కానీ ప్రాసిక్యూటర్స్ అందరి కోఆపరేషన్తో మనం ఈరోజు ఇంత విజయవంతంగా మనం జరుపుకోగలుగుతున్నాం అందరికీ కూడా చాలా థ్యాంక్స్ అందరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు థ్యాంక్స్లో మీరు మీకు అందరికీ కేసు సెల్ఫ్ చేసుకోమంటే కొంతమందికి ఒక అపోహ ఉంటుంది కేసు పెట్టేవాళ్ళు వాళ్ళే తీసేవాళ్ళు వాళ్ళే మాకు న్యాయం ఎక్కడ జరిగింది అని కొంతమంది కక్షదారులు అనుకుంటూ ఉంటారు బట్ మన పెద్దవాళ్ళు అందరూ ముందు నుంచి చెప్తున్నారు సెటిల్మెంట్ చేసుకుంటే దాని నుంచి వచ్చే ఉపయోగం అంతా ఇంత కాదు కాకపోతే మనం కొట్లాడుకొని చిన్న చిన్న విషయాలకి కోర్టుకెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంవత్సరాల తరబడి కేసుల్లో డబ్బు టైము అది ఒక పక్కన పెడితే కుటుంబంలో ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది కూడా పాడవుతుంది ఆ పాడవడానికి రీజన్ ఓన్లీ ఈగో అది కొంచెం పక్కన పెట్టేసి కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ చేయలేమన్నటువంటి అన్నటువంటి విషయాలు ఏమీ లేవు మనం తలుచుకుంటే ఒక మెట్టు దిగితే ఎవరో ఒకరు రిలేషన్ బా బాగుంటాయి డబ్బు సేవ్ అవుతుంది టైము సేవ్ అవుతుంది పైగా ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే ఇద్దరు ఇరువైపులా ఇన్ కేసు ఒకరు నష్టపోయి ఇంకొకరు లాభం అవ్వాలన్నది ఏముండదు కోర్టులో కేసు చేసామనుకోండి లాస్ట్లో ఒకరికి ఒక ఫేవర్లో అవుతుంది ఇంకొక ఫేవర్లో పోతుంది సో ఈ విషయంలో కూడా మీకు అడ్వాంటేజ్లే ఉంటుంది సో ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని వీనైనంత వరకు కేసెస్ అన్ని తెలుసు ఒక లెబోరియస్ ప్రాసెస్ అయినప్పటికీ మిమ్మల్ని ఉద్దేశించి కక్షదార్ని ఉద్దేశించి ఇటు ఇటువంటి ప్రోగ్రాము సుప్రీంకోర్టు వారు టేకప్ చేయడం జరిగింది ఆల్ ఓవర్ ది కంట్రీ ఈరోజు అన్ని కోట్లలో జరుగుతున్నది ఇప్పటి వరకు అందరి వ్యక్తులు మాట్లాడడం జరిగింది సో దీంట్లో మార్గం అనేది ఒక మెట్టు దిగడం అంటే అది పదవంచడం కాదండి మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా గోదావరి చాలా ఫ్లడ్ అయితే ఉద్భుతంగా పాడుతుంటుంది అందులో నిటారుగా ఉన్న చెక్కు కొట్టుకపోతాయండి ఇప్పుడు గరక లాంటిది ఉంటుంది అది వంగిపోతుంది గోదావరి స్పీడ్ బాగా వచ్చినప్పుడు వంగిపోతుంటే మళ్ళీ అదే నిలుస్తున్నది ఇందులో ఎవరికైతే ఊపితి ఉంటుందో వాళ్ళే ఈ సమాజంలో నెక్క రాగలుగుతారు ఈ సమాజంలో ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు దయచేసి మీ చిన్న చిన్న ఈగోస్ ఉన్నట్టయితే మేడం చెప్పారు ఇందాక ఈగో అనేది పనికిరాదండి మనిషికి ఎంత ఓపిక ఉండాలి అండర్స్టాండింగ్ అనేది ఉన్నట్టయితే చివరి వరకు మీరు హండ్రెడ్ ఇయర్స్ బ్రతకగలుగుతారు ఎలాంటి మనశ్శాంతి లేకుండా బ్రతకడం కంటే ఈజీగా బ్రతకడం మంచిది అది అందరికీ కూడా మంచిది సమాజానికి కూడా మంచిది అటువంటి ఉన్నట్టయితే ఆ విలేజ్ కూడా చాలా నీట్గా ఉంటాయండి సో మీ ఒకటే కుటుంబం కాదు మీ ఒక్క కుటుంబం ఆ వాడ మీద ఎఫెక్ట్ చేస్తుంది మీ ఒక్క కుటుంబం ఆ విలేజ్ మీద ఎఫెక్ట్ చేస్తే లాస్ట్కు ఆ విలేజ్కే చెడ్డ పేరు వస్తుంది మీరు ఆ విలేజ్లో మంచిగా ఉన్నట్టయితే మొత్తం విలేజ్ కూడా మంచి పేరు వస్తుంది అవి దయచేసి మీరు ఈ రాజీ పడుతున్నాము తర్వాత తర్వాత మేము ఎందుకు ఎందుకు చేయాలి కేసు పెట్టినా కానీ అయిపోయింది ఎందుకు పోలీసు వారు వచ్చి మమ్మల్ని బాగా కంప్లైంట్ చేస్తున్నారంటే ఈ పోలీసు వారు నైతిక బాధ్యతగా తీసుకొని చేస్తున్నారు డ్యూటీ పరంగా కాదండి డ్యూటీ పరంగా కేసు పెట్టడం జరిగింది ఛార్జీ వేయడం జరిగింది కానీ ఇప్పుడు మాత్రం నైతిక బాధ్యత సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా తీసుకొని మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది మీరు వచ్చినందుకు మీ అందరికీ థ్యాంక్స్ తర్వాత ఇటువంటి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను ఇక్కడ లోకా కండక్ట్ ఇస్తున్నాను జడ్జెస్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ మేము లోక్ ఎన్నో నిర్వహించినాము ఎందుకంటే మేము ట్రైబల్ ఏరియాలలో బయట ఏరియాలలో మేము మీటింగ్లు న్యాయ విజ్ఞాన సదస్సులు దాదాపు నాలుగు వందల పైచీలకు న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసినాము అందుకు ప్రజలకు ఎంతో మనం అవేర్నెస్ ప్రోగ్రాములు కల్పించి ఈ లిటికేషన్ కేసులు అయితే అంతకుముందు నెలకొకటో రెండు నెలలకు వచ్చేది ఇప్పుడు రోజుకు దాదాపు పది పైకి చీలుక వస్తున్నాయి అందుకు మీరు చీటికి మాటికి పోట్లాడుకొని పోలీస్ స్టేషన్ మెట్లు కానీ కోర్టు మెట్లు కానీ ఎక్కకుండా ఉండాలని కోరుకుంటూ మరియు మీ సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీ తప్పు చేసిన వారు కూడా క్షమించే గుణం ఉండాలి క్షమించినట్టయితే మీరు ఇద్దరు గెలిచినట్టయితే అయితే అవార్డు పాస్ చేస్తారు సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ